హలో, నేను సిఎస్రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యాని బెదిరిస్తూ ఉన్నారు. tomahawk అనేటువంటి ఆయుధాల్ని నేను ఉక్రెయిన్కి ఇస్తాను, దాంతో రష్యా పని అయిపోతుంది, కాబట్టి యుద్ధాన్ని ఆపేయండి అని చెప్పి బెదిరిస్తూ వస్తున్నారు. ఆయన బెదిరింపులకి రష్యా ఏమాత్రం బెదరట్లేదు, అసలు పరిగణలో కూడా తీసుకోవట్లేదు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యల్ని. tomahawk అనేటువంటి ఆయుధాలను ఇస్తే, అంటే క్షిపణులు, tomahawk క్షిపణుల యొక్క రేంజ్ ఎక్కువగా ఉంటుంది, టార్గెట్ చేసేటువంటి దూరం కూడా పెరుగుతుంది. కాబట్టి tomahawk ఆయుధాలను కనుక ఇస్తే ఉక్రెయిన్ రష్యా మీద గెలుస్తుంది అనేది ట్రంప్ యొక్క అంచనా. కానీ రష్యాకి తన బలం ఏమిటో తెలుసు, అలాగే ఉక్రెయిన్ బలం ఏంటో తెలుసు, ట్రంప్ ఎలాంటి వాడో తెలుసు. అందుకే ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలను చాలా లైట్గా తీసుకుంది. tomahawk ఆయుధాలను ఇస్తాను, tomahawk షిప్పులను ఇస్తానని చెప్పి చెప్పినప్పటికీ కూడా don't care అన్నట్టుగా రష్యా ఉంది. అయితే ఇప్పుడు రష్యా సరికొత్త అణుశక్తి క్షిపణి ప్రయోగం ఫలించింది. దీంతో ట్రంప్ గజగజలాడిపోతున్నారు. అమెరికా పౌరులకు కానీ అమెరికా దేశానికి కానీ నిద్ర పట్టినటువంటి న్యూస్ అది. ఎందుకనంటే దాదాపు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి లక్ష్యాన్ని ఛేదించగలిగే క్షిపణి రష్యా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయోగాలు చేస్తుంది. ఇప్పుడు తాజాగా సక్సెస్ అయింది. అణుశక్తి కలిగినటువంటి క్షిపణి దాదాపు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో వెళ్ళి టార్గెట్ని ఛేదించగలదు. అంతేకాదు రాడార్లకు కూడా అంతు చిక్కదు. ఒకవేళ వాళ్ళు గోల్డ్ డ్రోమ్ పెట్టుకున్నా, ఐరన్ డోమ్ పెట్టుకున్నా అమెరికా వాటిని కూడా ఛేదించుకుని వెళ్ళి లక్ష్యాన్ని పేల్చగలరు. అందుకే ఇప్పుడు ట్రంప్ అలాగే అమెరికా గజగజలాడిపోతున్నాయి. ఈ పరీక్ష పాస్ అయి ఈ పరీక్షలో విజయవంతమైంది రష్యా. ఆ విషయాన్ని పుతినే అఫీషియల్గా అనౌన్స్ చేశాడు. అణుశక్తితో కూడినటువంటి క్షిపణి ప్రయోగం సక్సెస్ అయ్యింది అని చెప్పి. కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రయోగం జరుగుతోంది. ఈ ప్రయోగంలో కొంతమంది సైంటిస్టులు కూడా గతంలో చనిపోయారు. అయినప్పటికీ ఆ ప్రయోగాన్ని ఆపలేదు. ఎట్టకేలకు ఇప్పుడు సక్సెస్ అయింది. ఈ న్యూస్ విన్న తర్వాత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైట్ హౌస్లో నిద్రలేని రాత్రులు గడిపే పరిస్థితి. ఇప్పుడు ట్రంప్ రష్యాని బెదిరించడం కాదు, రష్యా తయారు చేసినటువంటి సక్సెస్ అయినటువంటి అణుశక్తి క్షిపణి అమెరికాని నిద్రలేని రాత్రులు గడిపేలాగా చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంతకీ అంత శక్తివంతమైనటువంటి అణు క్షిపణి యొక్క ప్రాధాన్యత ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, దాన్ని చూసి నిజంగానే అమెరికా భయపడాల్సిన అవసరం ఉందా అని అంటే, అంతర్జాతీయంగా వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం అయితే అమెరికాలో ఉండేటువంటి ఏ ప్రాంతాన్నైనా రష్యా నుంచి ఈ క్షిపణితోటి టార్గెట్ చేయొచ్చు, పేల్చివేయచ్చు. అంత పవర్ఫుల్ వెపన్ అది. మరి దాని గురించి కథనాలు వస్తున్నాయి. ఆ కథనాల్లో ఒకటి మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, అమేయ శక్తి, అపరిమిత పరిధి. అంటే అపరిమిత పరిధి, ఎంతో దూరంలో సుదూర సుదూరంగా ఉండేటువంటి లక్ష్యాలను కూడా పేల్చివేయగలదు. శక్తి, అణుశక్తి, అణుశక్తి ఉన్నటువంటి క్షిపణి. అణుశక్తి క్షిపణితో రష్యా జోరు. అణుశక్తితో పనిచేసే బురేవెస్నిక్ క్షిపణిని, బురేవెస్నిక్ దాని పేరు, బురేవెస్నిక్ క్షిపణిని మోహరి మోహరింపునకు సిద్ధం చేస్తున్నట్లు ప్రకటించడం ద్వారా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలికిపాటుకు గురి చేశారు. ప్రపంచానికంటే కూడా అమెరికాని ఉలికిపాటుకు గురి చేశారు. సుదీర్ఘ సమయం పాటు గాల్లో ఉండగల ఈ అస్త్రం తమ ప్రత్యర్థులకు వణుకు పుట్టించడం ఖాయమని రష్యా వ్యూహకర్తలు చెబుతున్నారు. దీని మోహరింపునకు అనువైనటువంటి ప్రదేశాన్ని ఆ దేశం వెతుకుతుంది. ఇక ఏమిటి ఈ అస్త్రం, అసలు ఏంటి అది? బురేవెస్నిక్ క్షిపణిని అభివృద్ధి చేస్తున్నట్లు పుతిన్ రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారిగా ప్రకటించారు. ఇందులో అణుచోదక వ్యవస్థ ఉంటుంది. అణ్వస్త్రాలను మోసుకెళ్లగలదు. అణుచోదక వ్యవస్థ కారణంగా ఇది తన గమనాన్ని మార్చుకోగలదు. అందువల్ల దాన్ని అడ్డుకోవడం కష్టం. దీని ఖండాంతర పరిధి ఉందని అధికారులు, రష్యా అధికారులు చెప్తున్నారు. సాధారణంగా క్రూజ్ క్షిపణులు టర్బోజెట్ లేదా టర్బోఫ్యాన్ ఇంజన్తో నడుస్తాయి. బురెవెస్నిక్ క్షిపణి తీరు భిన్నం. ఇది తొలుత సాధారణ ఘన ఇంధన మోటార్ సాయంతో నింగిలోకి దూసుకెళ్తుంది. ఈ క్రమంలో దాని ఇంజన్లోకి వేగంగా గాలి ప్రవేశిస్తుంది. ఈ ఇంజన్లో చిన్నపాటి అణు రియాక్టర్ ఉంటుంది. లోపలికి చొచ్చుకొచ్చిన గాలి అణు రియాక్టర్ చర్య కారణంగా తీవ్రస్థాయిలో వేడెక్కుతుంది. అది వేగంగా క్షిపణి నాజల్ గుండా బయటకు దూసుకొస్తుంది. ఫలితంగా ఈ అస్త్రం ముందుకు దూసుకెళ్తుంది. సో ఇది ఇంధన పరిమితులకు కళ్ళెం. సాంప్రదాయ క్షిపణులు తమ వెంట మోసుకెళ్లగలిగే ఇంధనం విషయంలో పరిమితులు ఉన్నాయి. అణు రియాక్టర్ కారణంగా బూరెవెస్నిక్ ఇంజిన్ సుదీర్ఘ సమయం పాటు పనిచేయగలదు. అందువల్ల దీర్ఘకాలం నింగిలోనే ఉండగలదు. దీనివల్లే ఈ అస్త్రం పరిధి అపరిమితమని పుతిన్ చెబుతున్నారు. ప్రత్యర్థి రాడార్ వ్యవస్థలను ఏమార్చేలా తక్కువ ఎత్తులో వ్యవహరిస్తూ ప్రపంచం మొత్తాన్ని చుట్టురాగలదు. ఇది దాని స్పెషాలిటీ. ప్రపంచంలో ఎక్కడ ఏ మూలకైనా సరే ఇది వెళ్ళగలదు. ఇప్పుడు ఉన్నటువంటి రాడార్లు కానీ, అమెరికా దగ్గర ఉన్నటువంటి ఐరన్ డోమ్ కానీ, ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి ఐరన్ డోమ్ కానీ, లేదా అమెరికా తయారు చేస్తున్న తయారు చేయాలనుకుంటున్నటువంటి గోల్డెన్ డోమ్ కానీ ఏమీ పనిచేయవు. ఒక్కసారి రష్యా ఈ వెపన్ కనుక ఎక్కుపెట్టిందంటే అమెరికా స్మాష్. దీర్ఘకాలం నింగిలోనే ఉండగలిగే సామర్థ్యం వల్ల ఈ క్షిపణి లక్ష్యం వద్ద ఎక్కువసేపు వేచి చూడగలదు.
అదును చూసుకొని విరుచుకుపడుతుంది. ఇలా కొన్ని రోజులు నింగిలో ఉండగలదని న్యూక్లియర్ థ్రెట్ ఇనిషియేటివ్ అనే అమెరికన్ సంస్థ విశ్లేషిస్తుంది. అమెరికన్ సంస్థ చెప్తుంది, కొన్ని రోజుల పాటు అక్కడే నింగిలోనే ఉండి ఎప్పుడు టార్గెట్ ఛేదించాలంటే అప్పుడు టార్గెట్ చేస్తుంది, ఛేదిస్తుంది. అది దీని స్పెషల్. జనరల్గా మన క్షిపణులు ఏంటి, ఇక్కడి నుంచి ఎక్కువ పెడితే డైరెక్ట్గా వెళ్ళి టార్గెట్ హిట్ చేస్తాయి, హిట్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి. మధ్యలో ఏదన్నా రాడార్స్ అడ్డుపడి ఏదన్నా అక్కడ ఉండేటువంటి ఎస్ ఫోర్ లాంటివి ఉంటే కనుక వీటిని పేల్ చేస్తాయి. కానీ దీనికి అలా కాదు, ఇది డైరెక్ట్ ఎన్ని రోజులైనా సరే వెయిట్ చేసి ఆ టార్గెట్ని స్మాష్ చేస్తుంది. సో రష్యాలో ఎక్కడి నుంచి ప్రయోగించినా ఈ అస్త్రం అమెరికాలోని ఏ లక్ష్యాన్నైనా తాకుతుందని రష్యా సైనిక పత్రిక పేర్కొంది. సో రష్యా సైనిక పత్రిక అమెరికాకి చాలా క్లియర్గా చెప్పింది, రష్యాలో ఏ ప్రాంతం నుంచే దీన్ని ప్రయోగించినా అమెరికాలో ఉండే ఏ ప్రాంతాన్నైనా టార్గెట్ చేయగలదు. బూర్వెస్నిక్తో పాటు పొసైడాన్ అణు టోర్పి టోర్పిడోను రష్యా అభివృద్ధి చేస్తుంది. ఈ రెండు అస్త్రాలు రష్యా సైనిక దళాల పోరాట సామర్థ్యాన్ని మరింత ఇనుమడింప చేయగలవని విశ్లేషకులు చెప్తున్నారు. సో సవాళ్ళు ఏంటి దీనికి? బూరవెస్నిక్ రూపకల్పనలో అనేక సవాళ్లు తలెత్తాయి. రెండు వేల పదహారు నుంచి పదికి పైగా పరీక్షలు నిర్వహించగా అనేకం పాక్షికంగానే విజయవంతమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ క్షిపణి రూపకల్పన కసరత్తులో పేలుడు జరిగి ఏడుగురు శాస్త్రవేత్తలు చనిపోయారు. ఈ ఇబ్బందులను అధిగమించి క్షిపణిని రష్యా రూపొందించింది. ఈ క్షిపణి పరీక్షల వల్ల ప్రమాదాలు స్థానికంగా రేడియోధార్మికత లీక్ కావడం వంటివి జరుగుతాయని నార్వే ఇంటెలిజెన్స్ సర్వీస్ హెచ్చరించింది. సో ఈ క్షిపణి వల్ల స్థానికంగా రేడియోధార్మికత లీక్ అవుతుంది. సో ఆ క్షిపణిని ప్రయోగిస్తే మొత్తం రేడియోధార్మికత వచ్చేస్తుంది. ఆ ఏరియాలో ఉన్న జీవరాశులన్నీ మొత్తం నాశనమే, బతికునే పరిస్థితి లేదు. అలాంటిది వస్తుంది. భారీ పరిణామ పరిమాణంతో ఇబ్బంది. బోరవెస్ట్ బోరవెస్నిక్ క్షిపణి భారీ పరిణామం పరిమాణం పన్నెండు మీటర్లకు పైగా పొడవు, పన్నెండు మీటర్లు ఎత్తు ఉంటుందంట. ధ్వనిని మించిన వేగం, సబ్సోనిక్, ధ్వనిని మించిన వేగం, ధ్వని వేగం ధ్వని మించినటువంటి వేగం అంటే ఎంత స్పీడో చూడండి, సబ్సోనిక్. మనం ధ్వని అంటే మనం మాట్లాడేది మాట ఎంత స్పీడ్గా వెళ్తుందో దానికంటే స్పీడ్గా వెళ్తుంది సబ్సోనిక్. ధార్మిక ఎగ్జాస్ట్ వల్ల శత్రు రాడార్లకు దొరుకుతుందన్న వాదన కూడా ఉంది. ధార్మి రేడియోధార్మిక ఎగ్జాస్ట్ వల్ల శత్రు రాడార్లకు దొరుకుతుందన్న వాదన కూడా ఉంది. సో దీని నుంచి రేడియోధార్మికత వస్తుంది. సో ఆ రేడియోధార్మికత ఈ శత్రువులో దా రాడార్లకు దొరుకుతుంది అనేటువంటిది ఒకటి అనుమానం ఉంది. కొన్ని రకాల స్వల్ప శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థలు వీటిని నేల కూల్చగలవని చెబుతున్నారు. రష్యా ప్రయోగించిన అనేక సబ్సోనిక్ క్రూజ్ క్షిపణులను ఉక్రెయిన్ కూల్చేసిన సంగతి వారు గుర్తు చేస్తున్నారు. సో ఈ క్షిపణి ప్రయోగించినందువల్ల మేము కూడా మా రాడార్స్ ఉన్నాయి కాబట్టి మేము పేల్చేయగలము అని చెప్పి అంటున్నారు. కానీ బట్ ఇది అణుశక్తి అణుశక్తితో కూడినటువంటి క్షిపణి ఇది. సో ఇది ఒకసారి టార్గెట్ చేసిందంటే ఆ టార్గెట్ని ఖచ్చితంగా ఛేదించగలదు. అందుకే రష్యా అమెరికాలో ఉండే ఏ ప్రాంతాన్నైనా పేల్చివేయగలదు ఈ క్షిపణితోటి. కాబట్టి ఈ క్షిపణి ఇప్పుడు రష్యాని ప్రపంచ సూపర్ పవర్గా తయారు చేయబోతున్నారు. ఈ అణ్వస్త్ర ప్రయోగం విజయవంతమైందని చెప్పి రష్యా వెల్లడించిన తర్వాత అమెరికా వెనక్కి తగ్గే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.